హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్య. ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఫ్రెండ్స్ మనం చేపల కర్రీ చేయబోతున్నాము. అదే పులుసు. చేపలు నది నుంచి ఫ్రెష్గా తెచ్చాము. ఇవి చెరువు మొయ్యలు అంటారు, కొంచెం పెద్దవి. తర్వాత ఇవన్నీ మనం దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ తీసుకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్నాం చేపల్ని. ఇప్పుడు ఎలా చేయాలనేది మీకు ముందుగా ఏంటంటే మనం చింతపండు నానేసుకుందాం గాయస్. చింతపండు వేడి నీళ్ళల్లో నానేసి పెట్టుకుంటే మనం ఇవన్నీ తరుక్కొని మనం పులుసు రెడీ చేసే లోపల మనకి అదే పులుసు తయారీకి బాగుంటుంది అనమాట. తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చిన్న బౌల్ తీసుకుందాం. ఈ బౌల్లో చింతపండు కొంచెం వేసుకుందాం. కొంచెం ఇంత సరిపోయిద్ది మనం చేసే కర్రీకి. దీనిలో వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా నానుతుంది. చల్లనీళ్ళు అయితే కొంచెం టైం పడుతుంది. వేడి నీళ్ళు వేసుకుందాం, మరిగించిన వేడి నీళ్ళు ఇలా వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఓకే ఫ్రెండ్స్, నీట్గా మనం అదే టమాటాలు ఉల్లిపాయలు నీట్గా కడుక్కొని నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం. మీ పచ్చిమిర్చిని మటుకు ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన చేపల పులుసులో బాగా అందులో పులుసు బాగా పడుతుంది. కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం చేపల పులుసు ఎలా కలపాలనేది నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కడాయి తీసుకున్నాము. ఇప్పుడు అందుకని మనం పాత ఓల్డ్ పద్ధతిలో చేస్తున్నాము. చూడండి, ఈ చేపలు మనం తీసుకొని ఫస్ట్ వేసుకొని కడాయిలో వేసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఓకే తగినంత చూసుకోవాలి. మళ్ళీ పులుసు కలిపి పెట్టిన తర్వాత మనం దాన్ని బట్టి చూసుకోవచ్చు. తర్వాత కారం యాడ్ చేసుకుందాం గాయస్. కారం చూసుకోండి, మీరు ఎంత తినగలరో అంత యాడ్ చేసుకోండి. ఇది మన నెల్లూరు గుంటూరు అటు సైడ్ అన్నట్టు ఉంటుంది, అందుకని మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కారం యాడ్ చేసాము. తర్వాత జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి కొంచెం. ఓకే, తర్వాత ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ధనియాలు మనం పొడి చేసి పెట్టుకుంటాం కదా, అది ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఓకే, తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. పసుపు మీరు ఎంత అనుకుంటే అంత. కారంలో ఆల్రెడీ పసుపు ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. దీన్ని మనం ఆయిల్ వేసి కలిపి పెట్టుకుందాం. నూనె వేసాను. దీన్ని నీట్గా ఇప్పుడు ఏం చేయాలంటే బాగా కలుపుకోవాలి గైస్, మిక్స్ చేయాలి. అంటే మనం వేసినవన్నీ ఒక్కొక్క చేప ముక్కకు బాగా పట్టాలన్నమాట. బాగా నీట్గా కలుపుకొని చూడండి, మీకు అర్థమైపోతుంటుంది చేపల కలర్ మారింది కదా, దీన్ని బట్టి అర్థమవుతుంది చేపల కూర కూడా ఎలాగ ఉంటుంది అనేది. నేను బాగా కలిపాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, మన పులుసులో సరిపోయింది. ఏం చేద్దామంటే మనం పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనం ఏం చేద్దామంటే చింతపండు బాగా పిసుక్కుందాం.
చింతపండు మనం వేడి నీళ్ళలో నానేసి పెట్టాం కదా, అది బాగా మెత్తగా అయిపోయింది. బాగా పిసికి. ఓకే ఫ్రెండ్స్, నీట్గా దీన్ని బాగా పిసికి పెట్టేసాను. ఇందులో మనం వాటర్ వేసుకొని మనం ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అది చింతపండు రసం చూడండి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు మనం ఏదైతే తరిగి పెట్టుకున్నామో అవన్నీ వేసేసుకుందాం చేపల్లో. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం. బాగా ఇప్పుడు దీన్ని కలపాలి. అన్నీ వేసేసి కలిపితే కారం పట్టదు, అందుకని ఒకటి ఒకటి వేసుకుందాం మనం. ఒకటి ఒకటి వేసుకొని కలిపితే బాగా మనకి చేపల పులుసు అనేది బాగా వస్తుంది. మనం కలిపేటప్పుడు గట్టిగా బాగా ప్రెజర్ చేస్తే చేప ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఇంకా నీట్గా కింద నుంచి ఇలాగ ఎప్పుడు ఎలాగ కలుపుతాం అలాగ కలపాలి. ఓకే గైస్, తర్వాత మిర్చి కూడా యాడ్ చేసేస్తాను. మిర్చి మనం ఇలాగే కట్ చేసుకోవాలి, బాగా పులుసులోకి కారం బాగా దిగుతుంది. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయింది గైస్. ఇప్పుడు మనకి దీనిలో వేయాల్సిందల్లా మనం కారం పొడి ఇవన్నీ వేస్తే మీకు వీడియోలు చూసే ఉంటారు కదా, మనం వేయాల్సిందల్లా అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంతమంది ఏం చేస్తారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందర వేసేస్తారు. ముందర వేస్తే చేప బాగా ఇది అవ్వదు, పులుసు చేదుగా వస్తుంది. మనం చేప ఉడికి పైకి వచ్చిన తర్వాత పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. గరం మసాలా కూడా లాస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కలిపేసిన దాంట్లో చింతపండు రసాన్ని ఇలా మిక్స్ చేద్దాం. ఎప్పుడైనా చింతపండు పులుసు వేసేటప్పుడు బాగా ముక్క మునగాలి, చేప ముక్క మునిగేంత వరకు వేసుకోవాలి. అప్పుడు మనం ఉడికిన తర్వాత చేపలు కొంచెం బయటకు వస్తాయి కదా, అప్పుడు మనకి పులుసు రెడీ అయిద్ది. అందుకని చింతపండు పులుసు కొంచెం యాడ్ చేశాను. ఇలా చేసుకోవాలి గాయస్. ఇలా చేసుకొని వెంటనే స్టవ్ మీద పెట్టకుండా ఒక 2 నిమిషాలు పక్కన పెట్టి పెడతాను దీన్ని, తర్వాత స్టవ్ మీద పెడదాం. ఓకే ఫ్రెండ్స్, బాగా ఇది నానింది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద పెట్టాను, ఇప్పుడు ఆన్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాగా ఉడికింది. ఇప్పుడు మనం తీసి చూద్దాం. చూడండి, ఇలా చేప ముక్కలు పైకి వచ్చేసిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం బాగా ఉడికింది కాబట్టి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకుందాం. ఓకే గైస్, వేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకుంటే అది ఇందులో మిక్స్ అయిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఉడికింది. ఇప్పుడు మనం లాస్ట్న ఇంకా గరం మసాలా యాడ్ చేద్దాం. ఇప్పుడు దాకా గరం మసాలా యాడ్ చేయలేదు. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసేస్తే ఇంకా అయిపోద్ది. బాగా ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్, బాగా చూసారు కదా, బాగా ముక్క పైకి వచ్చిందంటే బాగా చేప ఉడికినట్టే. ఇప్పుడు మనం లాస్ట్న కొత్తిమీర ఫ్లేవర్ కోసం కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకున్నాము. ఇంకా చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది గాయస్. నీట్గా అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.